కూటమి మేనిఫెస్టో అంటూ టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒక్కదాన్ని విడుదల చేశారు. ఇందులో కూటమి భాగస్వామ్య పక్షమైన బీజేపీ పాత్ర ఏమాత్రం లేదు. ఆ మేనిఫెస్టోకు తమకు సంబంధం లేదని బీజేపీ నేతలు బాహాటంగానే చెబుతున్నారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఆచరణ సాధ్యం కావని కూడా వారు అంటున్నారు. ఈ స్థితిలో సంక్షేమ పథకాలను ఇబ్బడి ముబ్బడిగా చంద్రబాబు ప్రకటించారు. కానీ ముఖ్యమైన అంశాలను పొందుపరచలేదు. కూటమి కట్టినప్పుడు ఆ కూటమిలోని భాగస్వామ్య పక్షాలు ఉమ్మడి కార్యాచరణ ప్రకటించాల్సి ఉంటుంది. ఉమ్మడిగా లక్ష్యాలను సాధిస్తామనే హామీని ప్రజలకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి విషయంలో అది జరగలేదు. పొత్తులకు ఉమ్మడి లక్ష్యాలు ఏవీ లేవని దీంతో తేలిపోయింది. ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ కొత్త పథకాలను తన మేనిఫెస్టోలో చేర్చలేదు. కొన్ని పథకాలకు సొమ్మును మాత్రం పెంచారు. రాష్ట్ర వనరులను, ఆర్థిక స్థితిగతులను పరిగణనలోకి తీసుకుని ఆయన కొత్త హామీలు ఇవ్వలేదు. ఆచరణ సాధ్యమైన హామీలను మాత్రమే ఇచ్చారు. వాటిని ఇప్పటికే కొనసాగిస్తున్నారు కాబట్టి తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అవి తప్పకుండా కొనసాగుతాయని అనుకోవాల్సి ఉంటుంది. కానీ చంద్రబాబు మాత్రం రాష్ట్ర బడ్జెట్ను మించి ఖర్చయ్యే సంక్షేమ పథకాలను ప్రకటించారు. వాటిని అమలు చేయడం సాధ్యం కాదనే విషయం తెలిసిపోతూనే ఉంది. 2014 ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయలేదు. కేవలం 12% మాత్రమే అమలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ తమ ఉచితాలకు వ్యతిరేకమని చెప్పారు. తమ కూటమిలో భాగమైన బీజేపీ విధానానికి వ్యతిరేకంగా చంద్రబాబు ఉచితాలను తన మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇకపోతే ముస్లిం రిజర్వేషన్లకు తాము వ్యతిరేకమని బీజేపీ స్పష్టంగా చెబుతూ వస్తుంది. దానికి సంబంధించిన హామీ కూటమి మేనిఫెస్టోలో లేదు. ముస్లిం రిజర్వేషన్లు కొనసాగిస్తామని చంద్రబాబు చెప్పలేకపోయారు. అదేవిధంగా యూసీసీ, ఎన్ఆర్పీల విషయంలో చంద్రబాబు తన వైఖరిని స్పష్టం చేయలేదు. బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి బీజేపీ విధానమే తన విధానంగా చంద్రబాబు భావిస్తున్నారని అనుకోవాలి. ప్రత్యేక హోదా విషయంలోనే చంద్రబాబు గతంలో తాను ప్రధాని మోదీని వ్యతిరేకించినట్లు చెప్పారు. కానీ ప్రత్యేక హోదా అంశం మేనిఫెస్టోలో లేదు. ప్రత్యేక హోదాపై చంద్రబాబు తన వైఖరి ఏమిటో చెప్పలేదు. గతంలో ప్రత్యేక హోదా అంశాన్ని తానే వదులుకున్నారు కాబట్టి కొత్తగా బీజేపీ నుంచి కానీ ప్రధాని మోదీ నుంచి కానీ ఏ విధమైన హామీని పొందలేదు కాబట్టి గత వైఖరికి చంద్రబాబు కట్టుబడి ఉన్నారని భావించాల్సి ఉంటుంది. మొత్తం మీద సిద్ధాంతపరమైన, విధానపరమైన ఏకాభిప్రాయం లేకుండా కేవలం ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఓడించాలనే లక్ష్యంతోనే చంద్రబాబు జనసేన, బీజేపీలతో కలిసి పోటీ చేస్తున్నారని అనుకోక తప్పదు.